ప్రశు, ఐదు వందలు ఇవా?
ఎందుకో?
మా ఫ్రెండ్ శ్రీమంతం ఉంది, వెళ్ళాలి.
పో, దానికి ఐదు వందలు ఎందుకే?
ఆటో ఏమన్నా మీ నాందా మా నాందా ఫ్రీగా దింపడానికి?
హా? అమ్మో, ఆటోకి ఐదు వందలా? అదేందో మనమే దింపితే యాభై రూపాయలు అయిపోతుంది. ధరణి, నీకు కొంచెమన్నా బుద్ధి ఉందా?
ఏమైంది ప్రశు?
నిన్నొక్కదాన్ని ఆటోలో ఎలా పంపిస్తా?
పీస్నరుడు ఆటోకు ఐదు వందలు ఇవ్వడానికి ఏడుస్తున్నాడు.
అడ్రస్ చెప్పు.
మా ఫ్రెండ్ గూగుల్ మ్యాప్స్లో పెట్టింది, ఉండు చూస్తా. లెఫ్ట్ తీసుకో ప్రశు.
హా.
ప్రశు ప్రశు ఈ లెఫ్ట్ కాదు, ముందరొచ్చే లెఫ్ట్.
ఇంకా ఎంత దూరమే?
హా, దగ్గరకు వచ్చేసాం. స్ట్రైట్గా పా, స్ట్రైట్గా పా. ఏంది ప్రశు, స్ట్రైట్గా వెళ్ళమంటే బ్రేక్ వేసావు?
నీ అవ్వ అర్జుడు,
స్ట్రైట్గా పో, అలాగే పో. హా, పో పో. రౌండ్ తిరుగు, రౌండ్ తిరుగు, ఇంకో రౌండ్ తిరుగు ప్రశు, మనకు కావాల్సింది వచ్చేస్తుంది.
అది వచ్చేదేమో కానీ నేను పోయేటట్టున్నానే.